హాయ్ ఆల్. ఫైనల్‌గా ఈ పికల్ రివ్యూ కోసం అండ్ అన్బాక్సింగ్ కోసం 1 వీక్ నుంచి వెయిటింగ్ అనమాట. షార్ట్ ఆల్రెడీ అప్‌లోడ్ చేశాను. లైక్ లాంగ్ వీడియో అప్‌లోడ్ చేస్తాను. ఈ pickles ఎలా ఉన్నాయి? ఏంటి అని. ఈ pickles వచ్చేసి మనం ఫేమస్ ఒక అంకుల్ మనకి లైక్ ఎప్పుడు టెంప్ట్ చేస్తూ ఉంటారు కదా! ఆయన ఫుడ్ వీడియోస్‌తో. ఆహ్, ఆహ్, వాళ్ళు రీసెంట్‌గా స్టార్ట్ చేశారు కదా! pickles అని ఫుడ్స్ On Forms అనుకుంటా. నాకసలు ఐడియా కూడా లేదు. బట్ I know వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారని. మా ఆయన అయితే ఆర్డర్ చేశారనమాట. నేను అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు. యాక్చువల్‌గా అంత ఇష్టంగా అయితే ఏం తినరు pickles. బట్ ఫస్ట్ టైమ్ ఈ రివ్యూస్ ఇవంతా చూసి వాళ్ళు నేచురల్‌గా ప్రిపేర్ చేసేదాన్ని బట్టి ఆర్డర్ చేశారనమాట. లాంగ్ బ్యాక్ నుంచి వాళ్ళ మీద ఒక ట్రస్టెడ్ అనేది ఉంటది కాబట్టి మేమొచ్చేసి chicken boneless pickle and gongura prawns pickle అయితే ఆర్డర్ చేసుకున్నామనమాట. ప్యాకింగ్ చాలా బాగా ఇచ్చారు. ఒక దానిపైన మాత్రమే స్టిక్కర్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దానిపైన రెసిపీ ఇచ్చారు. But gongura prawns pickle recipe అయితే ఇవ్వలేదు. ఏమేమి ఇంగ్రీడియెంట్స్ ఇచ్చారు అండ్ ఎక్స్‌పైరీ డేట్ వచ్చేసి 2 మంత్స్ బిఫోరు యూజ్ చేసుకోవాలని ఇచ్చారనమాట. ఫ్రెష్‌గానే వస్తుంది. ఓపెన్ చేస్తానే పిక్కల్ మంచి స్మెల్ అయితే వస్తుందనమాట. సో, నేను ఓపెన్ చేసి ఒక బౌల్‌లోకైతే ట్రాన్స్‌ఫర్ చేసుకున్నాను. క్వాంటిటీ ఎక్కువుంది. మరీ ఫుడ్ కలర్స్ ఇవంతా యాడ్ చేయలేదని ఆల్రెడీ వాళ్ళే మెన్షన్ చేశారు. నాకు కూడా అలానే అనిపించింది. లైక్ మనం హోమ్‌మేడ్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే ఉందనమాట. మీరు ఆ కలర్స్ అవి కూడా చూడొచ్చు. కలర్స్ అంతా ఏమి యాడ్ చేసి లేదనమాట. ఇదొచ్చేసి గోంగూర ప్రాన్స్ పిక్కలు. నెక్స్ట్ వచ్చేసి సారీ, అది చికెన్ పిక్కలు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది వచ్చేసి గోంగూర ప్రాన్స్ పిక్కలు అనమాట. సో, ఓపెన్ చేసేసి ఆయిల్ అయితే ఉంది. pickles కాబట్టి ఈ మాత్రం ఆయిల్ యూజ్ చేస్తారేమో. నేనైతే ప్రాన్స్ టేస్ట్ చేయడం ఇది సెకండ్ టైమ్ అనమాట. ప్రీవియస్‌లీ రెస్టారెంట్‌లో అయితే ఒకసారి ట్రై చేసున్నాను. నాకైతే అసలు ప్రాన్స్ సెట్ అవ్వదు అంత బాగా. సో, ఫస్ట్ చికెన్ పిక్కల్ అయితే వేసుకుంటున్నాననమాట నేను రైస్ పెట్టుకొని. Next prawns and gongura pickle అయితే వేసుకున్నాను. ఎక్కువ ఫుడ్ I mean ఎక్కువ రైస్ అయితే మిక్స్ అయితది. సో, నేను అందుకే కొద్ది కొద్దిగా వేసుకున్నాను. ప్రాన్స్ చూడండి చాలా హార్డ్‌గా అనిపించింది నాకు ఆ ప్రాన్స్ అయితే. ఇది చిట్టి ప్రాన్స్ అనుకుంటా. చిన్న రొయ్యలు అంటారు కదా! అలాంటిది. బట్ రైస్‌కి మాత్రం బాగా మిక్స్ అయితుంది. టేస్ట్ మాత్రం నిజంగా ప్రాన్స్ గోంగూర పిక్కల్ వచ్చేసి ఆ గోంగూర ఫ్లేవర్‌తో టేస్ట్ చాలా బాగా ఎన్హాన్స్ అవుతుందనమాట. నాకు టేస్ట్ అయితే బాగా నచ్చింది. Except prawn. I mean pickle బావుంది. ప్రాన్ నాకు అంతగా సెట్ అవ్వదు కాబట్టి హార్డ్‌గా ఉంది. బట్ ప్రాన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. నేను ఈ మధ్యే దాన్ని టేస్ట్ చూస్తున్నాను కాబట్టి నాకు అంతగా ఇష్టం ఉండదు ప్రాన్స్. బట్ పిక్కల్ మాత్రం నిజంగానే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ పిక్కలు దేనికది డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. వేటికవి వచ్చేసి చికెన్ డిఫరెంట్‌గా ఉంది. ప్రాన్స్ పిక్కల్ అయితే డిఫరెంట్ టేస్ట్‌లో అయితే ఉన్నాయన్నమాట. నేనేం చెప్తానంటే స్పైస్ లెవెల్సు, లైక్ సాల్టు, ఈ మసాలా ఇంగ్రీడియెంట్స్ ఇవంతా కూడా పర్ఫెక్ట్ క్వాంటిటీలో pickles ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతది. ఫైనల్‌గా నా రివ్యూ ఏంటంటే ఆ కాస్ట్‌కి అది వర్తే అనమాట. చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. Quality plus price and pickle taste కూడా ఈక్వల్‌గా అన్ని ఫ్లేవర్సు అంతా కూడా చాలా బావుంది. Compare to chicken boneless pickle నాకు ప్రాన్స్ గోంగూర పిక్కలే చాలా బాగా నచ్చిందనమాట. ప్రాన్స్ నచ్చని నాకే నచ్చిందంటే pickles అందరికీ ఖచ్చితంగా నచ్చుతాయి. మీరు ట్రై చేయొచ్చనమాట. ఇంకా ఇంతే ఈ వీడియో. నచ్చుతదనుకుంటా. లైక్ అండ్